Sathya Sai జిల్లా హిందూపురం పట్టణంలో రాప్తాడు నియోజకవర్గం ఏపీఎమ్మార్పీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కుంటిమెద్ది ఓబులేస్ ఆధ్వర్యంలో శుక్రవారం మధ్యాహ్నం 2 గంటల సమయంలో హిందూపురం నుంచి ఇచ్చాపురం వరకు మాదిగల కృతజ్ఞతా యాత్రను ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏపీఎమ్మార్పీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు పేరుపోగు వెంకటేశ్వరరావు ముఖ్య అతిథిగా హాజరై హిందూపురం పట్టణంలో హిందూపురం నుంచి ఇచ్చాపురం వరకు మాదిగల కృతజ్ఞతా యాత్రను ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ఏపీఎమ్మార్పీఎస్ రాప్తాడు నియోజకవర్గం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కుంటిమెద్ది ఓబులేష్ మరియు ఏపీఎమ్మార్పీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు పేరుపోగు వెంకటేశ్వరరావు తదితరులు మాట్లాడుతూ, ఎస్సీ వర్గీకరణకు సహకారం అందజేసిన కూటమి ప్రభుత్వానికి మద్దతుగా హిందూపురం నుంచి ఇచ్చాపురం వరకు మాదిగల కృతజ్ఞత యాత్రను చేపట్టడం జరిగిందని, అదేవిధంగా జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కూటమి ప్రభుత్వానికి ఏపీఎమ్మార్పీఎస్ మద్దతు తెలిపిందని, ఈ రెండింటిని దృష్టిలో ఉంచుకొని నేడు హిందూపురం పట్టణం నుంచి ఇచ్చాపురం వరకు మాదిగల కృతజ్ఞత యాత్రను చేపడుతున్నామని ఏపీఎమ్మార్పీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కుంటిమెద్ది ఓబులేష్ మరియు ఏపీఎమ్మార్పీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు పేరుపోగు వెంకటేశ్వరరావు తదితరులు పేర్కొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాప్తాడు నియోజకవర్గానికి చెందిన ఏపీఎమ్మార్పీఎస్ నాయకులు కుంటిమెద్ది ఆదిశేషు, గంగిశెట్టి రాంపల్లి రామాంజనేయులు, ముత్యాలు నక్కప్ప ఆంజనేయులు, మందల నరేష్ తదితర ఎంఆర్పిఎస్ నేతలంతా కూడా పాల్గొన్నారు.
మాదిగ ఉద్యమం అంటే ఎంతో ఉత్సాహంగా, ఉల్లాసంగా పాటుపడతాడు. కాబట్టి ఆయన కూడా స్వాగతం, సుస్వాగతం.
ప్రధాన కార్యదర్శి కుంటిమద్ది నాయకత్వం! ఉమ్మడి జిల్లాల మాదిగల ఐక్యత! ఉమ్మడి జిల్లాల మాదిగల ఐక్యత! ఉమ్మడి జిల్లాల మాదిగల ఐక్యత! సాధించాం, సాధించాం!
ABCD సాధించాం.
సాధించాం, సాధించాం!
ABCD సాధించాం.
సాధించాం, సాధించాం!
ABCD సాధించాం.
పేరుపోగు వెంకటేశ్వరరావు నాయకత్వం! తెలుగు రాష్ట్రాల చైర్మన్ పేరుపోగు వెంకటేశ్వరరావు నాయకత్వం! రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కుంటిమద్ది ఓబులేష్ నాయకత్వం! మాదిగల ఐక్యత! మాదిగల ఐక్యత! మాదిగల ఐక్యత! సాధించాం, సాధించాం!
ABCD సాధించాం.
సాధించాం, సాధించాం!
ABCD సాధించాం.
మాదిగల ఐక్యత!
అనేక ఉద్యమాలు చేస్తున్నాడు. ఆయన కూడా ఈ రోజు కలిసి రావడము, ఈ ఉద్యమంలో మనకు పాల్గొనడం, ఆయన ప్రత్యేకంగా ధన్యవాదాలు. కాబట్టి ఈ రోజు ఈ యాత్రకి ప్రతి ఒక్కరూ సహకరించాలని చెప్పని నేను దళిత సంఘాలకు సంబంధించినటువంటి సంఘ నాయకులు కూడా ప్రత్యేకంగా ఈ సభ ద్వారాగా వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. కాబట్టి ఈ సభను విజయవంతం చేయడానికి హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణ కూడా, ఆయన పిఏ కూడా మాకు మా టీం అంతా మద్దిరెడ్డి గారు, రామాంజనప్ప, మిగతా ఇక్కడ ఉండబడినటువంటి టీం నేను కూడా పోయినాను. ఆయన పిఏ గారు ఖచ్చితంగా ఆయన దృష్టికి, ఎమ్మెల్యే దృష్టికి తీసుకోవాలని చెప్పని ఇక్కడ తెలియజేశారు. మనకు ఒకవేళ కలిసినా కలిసిపోయినా మన కార్యక్రమాలన్నింటినీ ఇంటింటి మొదలుపెట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేసే విధంగా మన అంబేద్కర్ సర్కిల్కి బయలుదేరే విధంగా మనం అందరూ రెడీ కావాలా. దయచేసి ఇక్కడ వచ్చిన మాదిగలు ఎవరే కానీ పక్కలలో పోయిన తర్వాత పక్కకి తప్పించు.
ఆయన మీద విషం చిమ్మారు, ఆయన నిందలేశారు, ఆయన రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఈ తీర్పు అని ఇంకొక పక్క మాల సోదరులు మాట్లాడుతూ ఉన్నారు. మరి ఈ రాజ్యాంగానికి వ్యతిరేకమైన తీర్పు అయితే 7 మంది ధర్మాసనం కలిసి కూర్చొని ఫైనల్ బెంచ్లో ఒక తీర్పునివ్వగలిగిందంటే ఇందులో ఎంత సామాజిక న్యాయం ఉందో మాల సోదరులు ఇప్పటికైనా అర్థం చేసుకోవాలి. కానీ నారా చంద్రబాబు నాయుడు గారి మీద నిందలేసిన మాల సోదరులు కూడా ఆయన అధిగమించి ఆ నిందలన్నీ కూడా భరించి ఎస్సీ వర్గీకరణ చేస్తా పెద్ద మాదిగను అవుతానని మొట్టమొదటిగా మాదిగల పక్షాన నిలబడి మాట్లాడింది నారా చంద్రబాబు నాయుడు.